దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ ఇరవై ఏడు. ఈరోజు వాక్య భాగము: హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మేము వీధుల్లో ప్రసంగం చేయనప్పుడు కొందరు తరచుగా మమ్మును హాస్యము చేయుచు, మాకు దేవుణ్ణి చూడవలనని ఉన్నది, మీ దేవుణ్ణి చూపిన నమ్ముదుము అందురు. దేవుణ్ణి చూడగలుగుటకు ముందుగా శుద్ధ హృదయం తప్పక కావలసి ఉన్నదని వారు గ్రహించరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. వారు ఆయన్ను ఒక నిమిషము కాదు, క్షణమాత్రమునకు కాదు, ఒక గడియకే కాదు, నిత్యత్వం వరకు చూచెదరు. ఆయన యొక్క సంపూర్ణ మహిమలో ఆయన్ను గావించెదరు. ఆయనకు అతి సమీపముగా ఉండెదరు. దేవుని వాక్య ప్రకారము మనకు గల హృదయము చెడ్డది, మోసముతోనూ చెడుగుతోనూ నిండిన హృదయము. దానిని దేవుని వాక్యము ఇట్లు వివరించుచున్నది: హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అలాగైనా హృదయ శుద్ధి మనమెట్లు పొందగలము? యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనములో దేవుని వాక్యము తెలుపునది ఏమనగా, యేసుక్రీస్తు యొక్క రక్తము మనలను పవిత్రులుగా చేయుచునే ఉండును. దానికిట్లు అర్థము చెప్పవచ్చును. మన కన్ను ఏ విధముగా చేయబడి ఉన్నదనగా, ధూళి గాని ఏదైనా ఒక అతి సూక్ష్మమైన నలుసైనను కంటిలో పడగానే కనురెప్పలు కొట్టుకుంటయు నీళ్లు కారుటయు ఆరంభించి ఆ నలుసు తొలగిపో వరకు అట్లే జరుగును. ఈ విధముగా కంటి గ్రుడ్డు శుభ్రంగా ఉంచబడును. ఈ విధముగానే యేసు రక్తము మనలను సదా కడుగుచుండును. ఎల్లప్పుడూ ఏదో ఒక చెడు తలంపు మన హృదయమునందు ప్రవేశించచూచుండును.
యేసుక్రీస్తు ప్రభు రక్తం వలనే తప్ప ఇట్టి తలంపులు మనలను వదలవు. మనము విశ్వాసముతో ఎప్పుడైతే ఓ ప్రభువా నన్ను శుద్ధీకరించుము అని అడుగుదమో వెంటనే కడగబడుచున్నాము. నాకిప్పుడు సమయము లేదు, రేపు వచ్చి కడుగుదును అని ఎన్నడును ప్రభువు చెప్పడు. ఆయన ఇట్లనుచున్నాడు, నాకు మొరపెట్టుము, ఉత్తరమిత్తును. మనము శుద్ధీకరించబడితిమని ఏ రీతిగా తెలుసుకొనగలము? దేవుణ్ణి చూడగలుగుట ద్వారానే. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో చెప్పబడినట్లు దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. మనము ఆత్మలో కడగబడిన వారమైన దేవుణ్ణి తెలుసుకుందుము, ఆయన చూతుము, ఆయనతో నుందుము. Praise the Lord.